బాధ్యత బాధ్యత అనే పదం బైబిల్ పరంగా చూసినప్పుడు అది ఒక వ్యక్తి మీద దేవుడు పెట్టిన కర్తవ్యాన్ని, విధిని లేదా నమ్మకాన్ని సూచిస్తుంది. ఇది వ్యక్తిగత జీవితమైన, కుటుంబం, సంఘం లేదా సమాజంలో విభిన్న రకాలుగా కనబడుతుంది ఈ బాధ్యత. బైబిల్ ఆధారంగా బాధ్యత మనము చూస్తే మొదటిది దేవునికి మనము చెప్పవలసిన లెక్క. అంటే దేవుని విషయంలో మానవులమైన మనము బాధ్యత వహించవలసిన వారమై ఉన్నాం. మనమందరము దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నదని రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండు వచనంలో రాయబడి ఉంటుంది. ప్రతి మనిషి తన జీవితానికి, తను తీసుకునే నిర్ణయాలకు దేవుని ఎదుట బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇకపోతే రెండవది కుటుంబ బాధ్యత. ఎవరైనా తన ఇంటి వారిని, ముఖ్యంగా తన ఇంటి వారిని పోషణ చేయని వాడు విశ్వాసమును విస్మరించి అవిశ్వాసి కన్నా చెడ్డవాడాయని అని మొదటి తిమోతి ఐదు ఎనిమిదిలో వ్రాయబడి ఉంటుంది. తల్లైనా, తండ్రైనా, భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా అందరూ తమ కుటుంబంపై ఉన్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇకపోతే మూడవది ఆధ్యాత్మిక బాధ్యత. దుష్టునికి నీవు హెచ్చరిక చేయకపోతే అతని రక్తము నీ చేతి మీద కొరవడుతుంది అని యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి ఇక నాలుగవ బాధ్యత ఏంటంటే సమాజం పట్ల బాధ్యత. మీ వెలుగు మనుషుల ఎదుట ప్రకాశింపజేయుడి, వారు మీ మంచి క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుస్తారు అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో రాయబడి ఉంటుంది. నైతికంగా, నీతిపరంగా మంచి మోడల్గా, స్ఫూర్తిదాయకంగా ఉండటం ఒక క్రైస్తవ విశ్వాసి యొక్క బాధ్యత అయి ఉన్నది. బాధ్యత అనేది క్రైస్తవ జీవితం యొక్క భాగం. దేవుని యందు, మన కుటుంబం అందు మనం కనపరచవలసిన.